హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఈ రైస్ చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. అన్నం వండేసి బౌల్లో పెట్టుకున్నాను ఆరబెట్టుకొని. ఇంకొక చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. పావు స్పూన్తో ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ బౌల్లోకి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాలు, ఒక మీడియం సైజు ఆనియను, 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు, కొంచెం కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పోపు గింజలన్నీ అందులోకి వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకొని అంతా ఒకసారి 2-3 నిమిషాల వరకు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిసేటట్టుగా కలుపుకున్నాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు అనేవి వేగిన తర్వాత మనం ఆనియన్ అనేది వేసుకోవాలి. ముందుగానే ఆనియన్ వేస్తే పల్లీలు వేగవు. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఆనియన్ పీసులు వేసుకొని ఆనియన్ పీసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత ఒక చెంచాన్నర సాల్ట్ వేసుకోవాలి. చెంచాన్నర సాల్ట్ సరిపోతుంది 250 గ్రామ్స్ రైస్కి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా కూడా అందులోకి వేసుకోవాలి. టమాటా అనేది మెత్తబడేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. టమాటా మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి గరం మసాలా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం మసాలాలు వేసిన తర్వాత అడుగంటకుండా ఒక్క చుక్క వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది, అడుగంటకుండా బాగా వస్తుంది. టమాటా పీసులు అనేవి ఇలా గరిటతో కలుపుకుంటూ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా కొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మొత్తం ఒక 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ని అందులోకి వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి గరిటతో.
రైస్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం రైస్ అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసినాక మొత్తం ఒకసారి 5 మినిట్స్ వరకు కలుపుకుంటూ అన్నాన్ని తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మసాలాలు అనేవి రైస్కి మంచిగా పడతాయి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వేడి వేడి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనకి వంట చేసే ఓపిక లేనప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకొని చాలా తొందరగా పని ముగించుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు డెఫినెట్గా నచ్చుతుంది. టేస్ట్ అనేది సూపర్ టేస్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా ఇది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నందిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching అండి.